నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. లివర్ గురించి మనందరికీ తెలిసిందే, మన శరీర భాగాల్లో అతి ముఖ్యమైన భాగం. మరి ఆ లివర్కి ఏమైనా అయితే మనకి ఎలా తెలుస్తుంది? లివర్కి ఏదైనా సమస్య వస్తే మనకి ఎలా తెలుస్తుంది? లివర్ హెల్త్ని ఎలా కాపాడుకోవాలి? డీటెయిల్గా చెప్పడానికి మనతో ఉన్నారు అబితా చిల్కూరి, క్లినికల్ డైటీషియన్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
అబితా గారు, మనకి లివర్ పాడయ్యింది, లివర్కి సమస్య వచ్చింది అని ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు liver damage అయింది అని చెప్పడానికి మనకి సిమ్టమ్స్ చాలా ఉంటాయి. ఫస్ట్ మేజర్ సిమ్టమ్ ఏంటి అంటే స్కిన్ పైన ర్యాషెస్ రావడం కానీ, యాక్నే రావడం కానీ, ఇన్ఫ్లమేషన్ అవ్వడం, లేదంటే డైజెస్టివ్ ఇష్యూస్ కూడా కాజ్ అవుతాయి చాలామందికి.
ఓకే.
మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడం, మూడ్ స్వింగ్స్ ఇవన్నీ చాలా వస్తుంటాయి liver damage అయినప్పుడు. ఈవెన్ హెపటైటిస్ రావడం, లేదంటే సిరోసిస్ లివర్ ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీకు జస్ట్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అనిపిస్తే సోరియాసిస్ రావడానికి కూడా లివరే మెయిన్ కాజ్ అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఏం తిన్నా కానీ లివరే డీటాక్సిఫై చేస్తుంది కాబట్టి బ్లడ్ని, అది హెల్తీగా ఉంటేనే మనకి ఏదైనా ప్రాపర్గా ఫంక్షన్ అవుతుంది బాడీలో. లివర్లో చాలా విటమిన్ స్టోర్స్, మినరల్ స్టోర్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి లివర్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి.
ఓకే, ఒకసారి లివర్ పాడైంది, దాన్ని మళ్ళీ బాగు చేసుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా చేసుకోవచ్చు. అంటే మీకు ఇనీషియల్ స్టేజెస్లో లైక్ ఫ్యాటీ లివర్ కానీ ఏదైనా ఇనీషియల్ స్టేజెస్లో ఉంది అంటే diet and life style modifications చేసుకొని ఎక్సర్సైజెస్ చేసుకుంటే డెఫినెట్గా మీరు రివర్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటి అంటే లివర్ హెల్త్కి మనం బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేసేయాలన్నమాట. డీప్ ఫ్రైడ్ ఆయిల్స్ లైక్ ఇప్పుడు రీయూస్డ్ బయట స్ట్రీట్ ఫుడ్ తింటాం మనం, వాళ్ళు ఆయిల్ని రీయూజ్ చేస్తూ ఉంటారు.
అవును.
ఒకసారి ఆయిల్ని యూజ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ రీయూజ్ చేస్తే దాంట్లో సిస్ ఫ్యాట్స్ అనేవి ఏవైతే ఉంటాయో ట్రాన్స్ ఫ్యాట్స్ కన్వర్ట్ అయిపోతాయి.
ఓకే.
అట్లా కన్వర్ట్ అయిపోయినప్పుడు మనం అది కన్జ్యూమ్ చేసినప్పుడు మన లివర్ డీటాక్సిఫై చేస్తుంది కాబట్టి అదంతా వెళ్ళి లివర్లో స్టోర్ అయిపోతుంది అనమాట. అందువల్ల డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. వితౌట్ ఆల్కహాల్, వితౌట్ స్మోకింగ్ కూడా మీకు ఫ్యాటీ లివర్ వస్తుంది.
Okay.
Non alcoholic fatty liver diseases అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి అది కాకుండా మనం చాలా చూసినట్టయితే లేబులింగ్స్లో కూడా ఫుడ్ తిన్నప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్ కానీ ఏమైనా కొన్నప్పుడు లేబుల్ చెక్ చేసినా కానీ సాచురేటెడ్ ఫ్యాట్ అవన్నీ జీరో అని చూపిస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు trans fat zero, saturated fat zero అని చూపిస్తుంటారు. కానీ మళ్ళీ మీరు ఇంగ్రీడియంట్స్లో చదివితే హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ కానీ పార్షలీ హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ కానీ అని రాసి ఉంటుంది, మెన్షన్ చేసి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అవి ఉన్నాయి అంటే ఇది మిస్లీడింగ్ లేబుల్ అనమాట. అవి డెఫినెట్గా బ్యాడ్ ఫ్యాట్స్, అవి తింటే మన లివర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
మనకి ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అయిపోతాయి అట్లాంటివి కన్జ్యూమ్ చేసినప్పుడు. అందుకని మనం జాగ్రత్తగా తినాలి, ఏం తిన్నా కానీ చూసుకొని.
ఓకే.
ఎక్కువ క్వాంటిటీస్లో తింటే మళ్ళీ మన లివర్కి డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు డైట్ మనకి రివర్స్‌గా మళ్ళీ లివర్‌ని బాగు చేసుకోవచ్చు అన్నారు డైట్ ద్వారా. ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అంటారు? అంటే ఏ ఏ ఫుడ్స్ మన డైట్‌లో యాడ్ చేసుకోవాలి అంటారు లివర్‌కి ఒకసారి ప్రాబ్లమ్ వచ్చాక?
ఇప్పుడు మీకు ఫస్ట్ liver damage అవ్వకుండా ఉండాలి అంటే చిన్న రెసిపీ చెప్తాను మీకు.
హ్మ్. హ్మ్.
It will help అనమాట.
ఓకే.
ఇప్పుడు మీరు జస్ట్ వాటర్ తీసుకొని, జస్ట్ కప్ ఆఫ్ వాటర్, దాంట్లో కొంచెం ఒక జింజర్, మీరు జింజర్ పౌడర్ అయినా చేసుకోవచ్చు, అల్లంని పౌడర్ అయినా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది ఫ్రెష్‌గా మీరు దంచేసి దాంట్లో వేసుకున్నా కానీ ఏం ప్రాబ్లమ్ లేదు.
యాహ్! ఓకే.
ఆఫ్టర్ that కొంచెం మెంతులు గింజలు వేసుకొని, పుదీనా ఆకులు వేసుకొని, కొంచెం లాస్ట్‌లో కొంచెం మీరు పసుపు వేసుకున్నట్టయితే, అది బాగా బాయిల్ అయిన తర్వాత మీరు అది తీసేసి దాన్ని స్ట్రెయిన్ చేసుకొని దాంట్లో కొంచెం ఆహ్, నిమ్మకాయ రసం పిండుకొని తాగేస్తే మీకు లివర్ అనేది చాలా క్లీన్‌గా ఉంటుంది.
హ్మ్. ఏంటి అల్లం, మెంతులు, మింట్ leaves, ఆ!
పుదీనా, mint leaves, టర్మరిక్, ఇంకా లాస్ట్‌లో లెమన్.
టర్మరిక్ ఈ ఫోర్ లెమన్. ఓకే. ఈ ఐదు ఇంగ్రీడియెంట్స్ వాటర్‌లో ఏసి బాయిల్ చేయాలి.
లెమన్ జ్యూస్ మాత్రం లాస్ట్‌లో వేయాలి.
ఓకే.
ఎందుకంటే దాంట్లో ప్రాపర్టీస్ అన్నీ మళ్ళీ డీనేచర్ అయిపోతాయన్నమాట మనము హీట్ చేసినప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే లెమన్‌ని లాస్ట్‌లో మనం వడగట్టుకున్న తర్వాత లెమన్ పిండుకొని తాగేసేయొచ్చు డైరెక్ట్‌గా.
ఓకే.
అట్లా తాగితే మీకేమవుతుందంటే లివర్ హెల్త్ అనేది స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది.
హ్మ్.
ఇవన్నిట్లో చాలా మంచి anti oxidants, liver protecting agents అవన్నీ ఉండటం వల్ల మీకు హెల్ప్ అవుతుంది. మీకు అట్లా ఇష్టం లేదు అంటే మీరు మంచిగా బీట్రూట్ కానీ, రాడిష్ కానీ ఇవన్నీ తిన్నా కానీ మీకు హెల్ప్ అవుతుంది అది.
ఓకే.
ఇప్పుడు మీరు రివర్స్ ఎట్లా చేసుకోవాలి అంటే డైట్ త్రూగా మీరు high fibre food, high protein food, కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఇట్లాంటివి తీసుకుంటే మీకు డెఫినెట్‌గా రివర్స్ అయిపోతుంది.
ఓకే.
కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే.
ఓకే. ఇంత చేస్తారు. కానీ కొంతమందికి ఆటోమేటిక్‌గా లివర్ పాడవుతూ ఉంటుంది. సో, అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటారు?
ఆటోమేటిక్‌గా అంటే చాలా రేర్ అనమాట. జెనెటిక్ వల్ల అవ్ అవ్వడం ఆటోమేటిక్‌గా ఉంటుంది.
హ్మ్. జెనెటిక్ వల్ల కూడాను లివర్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
ఉంటుంది.
ఓకే.
ఒకవేళ హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీ ఉంది అంటే డెఫినెట్‌గా అవుతుంది.
హ్మ్.
కొంతమందికి జీన్స్‌లో.
హ్మ్.
లేదు అంటే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసినా కానీ ఎక్కువ క్వాంటిటీస్‌లో లివర్ పాడవుతుంది.
హ్మ్.
స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ liver damage చేసే కెమికల్స్. అవి అట్లా కాకుండా మీరు మెడిసిన్స్ లైక్ ఇప్పుడు జస్ట్ సింపుల్‌గా లెగ్ పెయిన్ వస్తుంది, కాలు నొప్పి, హెడేక్ అని చెప్పి కొంతమంది పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
అట్లా తీసుకోవడం వల్ల కూడా మీకు లివర్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
మీరు ఎప్పుడు మెడికేషన్ తీసుకోవాలి అన్నా కానీ డెఫినెట్‌గా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొనే తీసుకోవాలన్నమాట.
ఓకే.
జస్ట్ సింపుల్ సింపుల్‌గా మనము ఇంట్లో తెలుసు కదా అని చెప్పి వేసేసుకుంటూ ఉంటే ప్రతి చిన్న వాటికి మెడిసిన్స్ తీసుకున్నా కానీ మీకు liver damage అయిపోతుంది.
ఓకే. లివర్ హెల్త్‌కి సంబంధించి ఫుడ్ ఇందాక మీరు రెసిపీ చెప్పారు. అది కాకుండా నార్మల్ ఫుడ్స్‌లో మనం ఎలాంటి ఫుడ్స్ అనేవి మనం తీసుకోవాలంటారు ఇంటేక్?
లివర్ హెల్త్‌కి కావాలి అంటే మీరు విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫుడ్స్ కానీ, హై ఫైబర్ ఉన్న ఫుడ్ కానీ, సాచురేటెడ్ ఫ్యాట్, ట్రాన్స్ ఫ్యాట్ ఇవన్నీ లేకుండా గుడ్ ఫ్యాట్స్ అంటే omega three fatty acids, omega six fatty acids, essential fats ఇవన్నీ తీసుకుంటే మీకు లివర్ హెల్త్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డ్యామేజ్ అయినా it will help to regain back to normal normal health.
Okay.
Good fats ఇంకా గుడ్ ప్రోటీన్, ఫైబర్ చాలా ఇంపార్టెంట్ మనకి లివర్ హెల్త్‌కి.
హ్మ్. ఓకే. అబితా గారు, thank you. Thank you very much.
Thank you.